Hello friends, good morning, welcome to my channel Vijaya Rangoli. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే, నచ్చినా నచ్చకపోయినా ఫస్ట్ అయితే లైక్ అయితే ఒకటి ఇచ్చేసి వీడియో చూడండి. ఒకవేళ నచ్చితే కనుక షేర్ చేయండి. సో ఇవాళ వీడియో వచ్చేసి కంప్లీట్గా డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశాను అనేది, మిన్నుకి ఏం బాక్స్ రెడీ చేశాను, ఇంట్లో ఏం పనులు చేసుకున్నాము, ఇంకా తర్వాత నైట్ ఏం ప్రిపేర్ చేశాను అనేది వ్లాగ్, చిన్న డైలీ వ్లాగ్ అనమాట. సో తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. ఇంట్లో కొంచెం వర్క్ చేశామండి, దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోయి ఇవాళ నైట్ మొత్తం అదే ఆలోచించుకుంటున్నాను అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్దాము, ఇవాళ ఏం చేసామో ఇంట్లో అనేది కంప్లీట్గా చూడండి. సో మిన్ను కోసం అయితే బాక్స్ రెడీ చేస్తున్నాను కదా, మార్నింగ్ ఇంకా లంచ్కి ప్రిపేర్ చేయాలి కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఉప్మా చేస్తున్నాను. సో అందరికీ తెలిసిందే కదా, నార్మల్గా ఉప్మా అయితే అందరూ వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. సో నేనైతే ఇవాళ ఉప్మా చేస్తున్నాను. ఉప్మా రెసిపీ అయితే ఏం చెప్పట్లేదు నేను. ఇంకా మిన్నుకి స్నానం చేయించడానికి వాటర్ అయితే కాగబెడుతున్నా, ఇంకా పక్కన ఉప్మా కూడా చేసుకుంటున్నా. ఒకటేసారి రెండు పనులు చేసేసుకుంటున్నా. ఇంకా ఒక పని తర్వాత ఒక పని అంటే అవ్వదు కదా, లేట్ అయిపోతుంది. ఇంకా ప్రతి ఒక్కరు ఈ విధంగానే చేసుకుంటారు అనుకోండి, ఒకటి చూసుకుంటూ ఒకటి చేసుకుంటారు. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిన్నేనైతే లేపాలి, వాటర్ అయితే కాగేసినాయి ఆల్రెడీ. మా చిన్నామె అయితే లేచింది, మార్నింగ్ లేచి బయటకు వెళ్ళి ఆడుతుంది అనమాట నీళ్ళలో. నీళ్ళు ఉంటే చాలు తనకి, ఇంకేం అవసరం లేదు, నీళ్ళు కింద పోస్తూనే ఉంటుంది. ఇంకా 3 బాయిల్డ్ ఎగ్స్ అయితే చేసేసిన. ఇది ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ కోసం అనమాట. 10 o'clockకి వాళ్ళకి బ్రేక్ ఉంటుంది. సో అప్పుడు ఇట్లా ఎగ్స్ ఉడకబెట్టి వాటిని కొంచెం చిన్న చిన్న పీసెస్గా చేసేసి ఇంకా బాక్స్ పెట్టేస్తాను. అందులో కొంచెం సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేసినా కదా, ఉప్మా అయితే కొద్దిగా తిన్నారు. ఇంకా మిన్ను తిన్నాడు, చిన్నామె అయితే కొద్దిగానే తిని పక్కన పెట్టేసింది. ఇంకా తనకి అట్లాంటివి నచ్చవు అనమాట, కొంచెం స్పైసీగా ఉంటేనే తను తింటుంది. మిన్న అయితే కొంచెం చప్పగా స్వీట్గా ఉన్న తినేస్తాడు. సో మిన్నయ్యకి ఇవాళ స్కూల్ యూనిఫామ్ వేశాను. యూనిఫామ్ ఇచ్చి 2 డేస్ అవుతుంది, కాకపోతే కొంచెం ఆల్ట్రేషన్ కొంచెం చేయించి లూజ్ అవుతుందని కొద్దిగా చేయించి యూనిఫామ్ వేసిన. యూనిఫామ్లో ఎంత మంచిగా ఉన్నాడు కదా, అసలు స్కూల్ యూనిఫామ్లో ఎంత బాగా అనిపిస్తున్నాడు అని చెప్పి వాళ్ళ నాన్న అయితే వచ్చి రాగానే ఎత్తుకున్నాడు అనమాట. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయినాడు, యూనిఫామ్లో ఎంత మంచిగా ఉన్నాడు, అసలు యూనిఫామ్ వేసుకోవడం స్టార్ట్ అయిపోయిందా ఇంకా అని. ఇంకా ఆ తర్వాత ఇంకా మేము స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టడానికి వెళ్ళినాము. ఇంకా మిన్న అయితే ప్రతిరోజు ఎవ్రీడే ఇంకా అదే మమ్మీ నువ్వు ఉండు నువ్వు ఉండు అనేలాగానే ఏడ్చుకుంటూ వెళ్తాడు స్కూల్కి. ఇంకా నేను ఇక్కడే ఉంటాను నాన్న, వచ్చేంతవరకు ఇక్కడనే నీకోసం వెయిట్ చేస్తా అని చెప్తాను. ఇంకా వెళ్ళగానే వాళ్ళ మేడం అయితే తీసుకెళ్తుంది.
ఇంకా పైనకి అయితే వెళ్ళిపోతాడు మిన్ను. ఇంకా పైనకి వెళ్ళిన తర్వాత ఏం ఏడవాడు అనుకోండి. ఇంకా మేము కింద కనిపించేంత వరకు అయితే ఏడుస్తాడు. ఇంకా స్కూల్లో వదిలేసి రిటర్న్ అయితే వచ్చేసినాము. ఇంకా రిటర్న్ వస్తూ ఉంటే ఈ విధంగా పక్కన వీళ్ళు కనిపించినారు. కొంతసేపు ఆగుదాం అనుకున్నాము, కానీ ఇంకా మళ్ళీ ఇంటికాడ వంట అయితే కంప్లీట్ కాలేదు కదా, అందుకని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాము. ఇంకా చూడండి మా చిన్నామె అయితే ఏ విధంగా నెయిల్ పాలిష్ తెచ్చుకొని ఒక్కతే పెట్టుకుంటుంది అనమాట. నేనేమో వంట పనులు చేసుకుంటూ వీడియోలు తీస్తూ నేనేమో ఫుల్ బిజీలో ఉన్నానా, తన పనిలో తను మాత్రం ఇక్కడ ఫుల్ బిజీగా ఉంది. ఇక ఆ విధంగా చూడండి నెయిల్ పాలిష్ ఎట్లా వేసుకుంటుంది.
చాలు ఇటిచ్చే తే తే ఇచ్చేసి ఇవ్వమన్నానా?
తనకి నెయిల్ పాలిష్ కానీ గాజులు కానీ బొట్టు కానీ ఇట్లాంటివన్నీ కావాలన్నమాట. ఇప్పటి నుంచే ఆ విధంగా అడుగుతుంది, ఎక్కడున్నా కానీ తెచ్చేసుకుంటుంది.
తే ఇంకది చాలు చాలుమా చాలు.
చేయమ్మా అని అడిగితే చూడండి ఏ విధంగా చెప్తుందో.
తాతలేదు.
ఇంకా మిన్నే లంచ్ బాక్స్ కోసం అయితే నేను వెజిటేబుల్ రైస్ చేస్తున్నా. ఇంకా ఎవ్రీడే ఒకటే అంటే తినలేరు కదా, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటేనే వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది. కొంచెం వాళ్ళు తినగలిగేటట్టు చేస్తే కొంచెం మిన్నే అంటే వెజిటేబుల్స్ ఎక్కువ తినడు, అందుకని ఇట్లా వెజిటేబుల్ రైస్ చేస్తే కొంచెం తినేస్తాడు. అందుకని వీక్లీ ఒక 2 టైమ్స్ అయితే చేస్తాను నేను. ఇంకా వెజిటేబుల్ రైస్ కూడా మ్యాక్సిమం అందరూ చేసుకుంటారు. నేను ఇంతకు ముందుకు వీడియో కూడా అప్లోడ్ చేశాను వెజిటేబుల్ రైస్ది. సో ఇవాళ అయితే వెజిటేబుల్ రైస్ రెసిపీ కూడా ఏం చెప్పట్లేదు. ఇంకా ఆ తర్వాత ఇంకా రైస్ వేసేసుకొని రైస్ అయితే అయిపోయింది. ఇంకా పక్కన రైస్ కోసము కొంచెం చారు లాగా చేస్తున్నాను, రసము. ఇందులో కొన్ని టమాటోలు, కొంచెం క్యాలీఫ్లవరు, పచ్చికాయలు ఇట్లాంటివి వేసి, ఆనియన్, పచ్చిమిర్చి అట్లాంటివి వేసి చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చినాము. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంటుంది మిన్నేది. ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ 3 o'clockకి ఈ విధంగా వర్షం పడుతుంది కంప్లీట్గా. సో నేనైతే వాళ్ళ డాడీని పంపించాను అనమాట తీసుకురావడానికి. ఇంకా నేను వెళ్ళాలంటే ఈమెను తీసుకొని వెళ్ళాలి. సో అందుకని ఈమెను నేను చూసుకుంటూ ఇంటి దగ్గర ఉంటే ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకొని వస్తా అని వెళ్ళిండు. ఇంకా అన్నయ్య కోసం అయితే తన వెయిటింగ్ చూడండి, ఈ విధంగా గేట్ దగ్గర వచ్చి నిల్చుంది. ఒక సైడ్ వర్షం పడుతుందా, మరొక సైడ్ కొంచెం ఎండ కూడా కొడుతుంది. ఇంకా వర్షము ఎండ రెండు వస్తున్నాయి అన్నమాట. వర్షం కూడా చాలాసేపు రాలేదనుకోండి, ఒక 15 మినిట్స్ వచ్చినాయి. కానీ ఆ టైంకి స్కూల్ నుంచి తీసుకొచ్చే టైంకి మాత్రం గట్టిగా వర్షం పడింది. అందుకని మళ్ళీ లేట్ అయిపోతే ఏడుస్తాడు అని చెప్పి ఇంకా పంపించేసిన వర్షంలోనే తీసుకురావడానికి ఒక కుల్లా ఒకటి ఇచ్చేసి పంపించిన అనమాట. ఇంకా తనేమో ఇక్కడ నిల్చొని వెయిట్ చేస్తుంది, నేను డాడీతోని వెళ్తా అంటే నేనేమో పంపించలేదు. కుల్లా తీయడం అయితే తీసింది కానీ తనకి పెట్టుకోవడానికి రాదు. పెట్టుకోవడానికి చూడండి ఎన్ని అవస్థలు పడుతుందో. నేను పెడతానంటేనేమో ఇవ్వదు, తనే పెట్టుకుంటానని కొంచెం మొండికేస్తుంది. సరే పెట్టుకొనిలే అంటే చూడండి ఏ విధంగా చేసుకుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఎట్లనో కొంచెం కష్టపడి కొద్దిగా అయితే పెట్టేసుకుంది అనుకోండి ఈ విధంగా.
సరే వర్షం పడుతుంది వెళ్దాం పదమ్మా ఇంట్లోకి అంటేనేమో రాదు, ఇంక ఇక్కడే ఉంటా అంటది అన్నయ్య వచ్చేంత వరకు. ఇవాళ తీసుకెళ్ళలేదు కదా బయటకి, ఇంక ఇక్కడనే వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఇవాళ విషయం ఏంటంటే ఈవినింగ్ కొంచెం వర్క్ చేసాము ఇంట్లో, దానికి కొద్దిగా మిస్టేక్ అయిందనమాట. తెలిసి చేసినా తెలియకుండా చేసినా కూడా కొన్ని జరుగుతుంటాయి. సో అవే ఇంకా దాని గురించి ఆలోచించుకుంటున్నాం. పొరపాట్లు ఎవరైనా కావాలని చెయ్యరు, కానీ చేసిన దాని గురించి ఆలోచించే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు.
క్రో వచ్చిందా? సరే, ఏం చేస్తున్నావు అమ్మా?
కొంతమంది లైట్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారనుకోండి, కానీ నేనైతే అదే ఆలోచిస్తూనే ఉంటాను.
ఏం చేస్తున్నావు?
సో వీడియో అయితే లాస్ట్లో చూడండి, ఏం జరిగిందో కూడా చెప్తాను.
ఏంటిది? కింద పడతావు అక్కడ. దోమలు వస్తున్నాయి. మరి ఎందుకు నిల్చున్నాడు? ఇంట్లోకి నాడు కదా, ఇంట్లోకి. ఏమే ఏమే ఏంటిది? ఏంది? మంచినే ఉందిలే, మంచినే ఉంది, మంచినే ఉంది. బాగుంది. ఏంటి పెట్టుకుంటున్నావా? పెట్టుకో. సూపర్. ఎక్కడ పోతున్నావు? మ్యామ్ ఇక్కడ చూడు. నాయన కూడా వచ్చింది. Very good.
దా ఇంకా దా దా ఇంకా బాటిల్ చెల్లెమ్మకి, డాడీ బాటిల్ చెల్లెమ్మకి పట్టుకొస్తారు. చింతల్లి, బాటిల్ తీసుకో. ఓమా, బాటిల్ తీసుకో అన్నయ్య దగ్గర. పద. ఆ, అవును.
ఇవాళ ఇంట్లో చిన్న పని చేసామని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇక్కడ సింక్ ఉండే అండి. సో స్పేస్ పెద్దగా లేదు ఇక్కడ. బీరువా ఏమో ఇటు సైడ్ పెట్టినాము. ఇంకా ఈ సింక్ తీసేసి బయట పెడదాము అని చెప్పి ఇక్కడ సింక్ అయితే తీసేసినాము. ఇంకా అదే ఇక్కడ మాలు మొత్తము సిమెంట్ పెట్టేస్తున్నాము అనమాట, కనిపించకుండా. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ ముందరికి జరిపాను. చాలా రోజులు అయిపోతుంది ఇది క్లీన్ చేయక, నేను కూడా చూడలేదు. ఇంకా బ్యాక్ సైడ్ చూడడానికి వీలు అవ్వదనమాట, అందుకని దీని దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఇది ఇవాళ జరిపేసరికి చూస్తే ఇందులో మొత్తం డస్ట్, ఇంకా ఎలకరాజులేమో మొత్తం షిట్ చేసేసినాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. మా వారేమో బ్రష్తోనే చెయ్యి, హ్యాండ్తో వద్దంటున్నారు. బ్రష్తో చేయడానికేమో రావట్లేదు. చూడండి ఎంత డస్ట్ ఉందో ఇందులో. సింక్ అంటే గిన్నెలు తోమడానికి కాదండి, ఫేస్కి ఫేస్ వాష్ చేసుకోవడానికి ఉంటుంది కదా అదనమాట, వాష్ బేసిన్ కాదు. ఇంకా సో నేనైతే బ్రష్తో చేయకుండా ఈ విధంగా క్లాత్తోనైతే మొత్తము క్లీన్ చేసేస్తున్నా. ఇక్కడ పని చేసుకుంటున్నాను, అటు సైడ్ వంట కూడా మళ్ళీ నైట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నైట్ మళ్ళీ బాక్స్ పెట్టి ఇచ్చేసేయాలి కదా, అందుకని ఇదంతా కంప్లీట్ అయిపోయినాకంటే లేట్ అయిపోతుందని చెప్పి ఇక్కడ చేసుకుంటూ అక్కడ సైడ్ వంట చూసుకుంటున్నా. వంట అంటే ఏం లేదండి, ఇవాళ మామిడికాయ పప్పు చేద్దాం నైట్కి అనుకున్నా. మామిడికాయ పప్పు కోసం అని చెప్పి పప్పు ఒక విజిల్ వచ్చినాక మామిడికాయలు వేయొచ్చులే అని చెప్పి ముందుగానే కట్ చేసుకొని పెట్టుకొని ఇక్కడికి వచ్చి వర్క్ చేసుకుంటున్నా. ఇంకా నేను వెళ్ళి చూసే లోపల పప్పు మొత్తం ఉడికిపోయిందండి. అందులో ఈ విధంగా మామిడికాయలు వేసినా అది ఉడకదు. ఇంకా అప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇదే అండి ఇవాళ నేను చేసిన పెద్ద పొరపాటు అంటే ఇదే అనమాట. పప్పు ఉడికిపోయింది, మామిడికాయలు టొమాటోలు అయితే ఇప్పుడే వేసిన. ఇంక ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా మీరైతే ఏం చేస్తారో చెప్పండి. నేనేం చేశాను అనేది కూడా చెప్తాను వినండి. ఇంకా మళ్ళీ పప్పులోంచి మామిడికాయలు తీసి ఆ టొమాటోలు కూడా తీసి మళ్ళీ ఒక బౌల్లో ఈ విధంగా వేసి కొన్ని వాటర్ వేసి ఉడికించేసానండి. ఇవి ఉడికిన తర్వాత వీటిని మంచిగా మ్యాష్ చేసి తర్వాత మళ్ళీ పప్పులో కలిపి అప్పుడు పోపు వేసానండి. ఇంకా ఈ విధంగా చేశానా, ఇంకా మొత్తం నా మైండ్లో ఇదే ఉండిపోయింది. చిన్న పొరపాటు అయితే మాత్రం అదే ఉంటుంది, ఏంటి ఈ విధంగా చేసేసిన అని. ఈ విధంగా చేసేసిన మామిడికాయ పప్పు అనుకున్నానా, మళ్ళీ అందులోనూ మామిడికాయ కూడా కొంచెం మగ్గిపోయింది. ఇంకా ఇవాళ చేద్దాము అనుకున్నది ఏది అవ్వలేదండి, అదే మైండ్లో ఉండిపోయింది. సో ఇదండి.